హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే చాలా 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 రోజుల తర్వాత అలమండ, రాజుల అలమండ సంతకి వెళ్తున్నాను అనమాట. ఇది చాలా చాలా ఉత్తరాంధ్రలోనే చాలా పెద్ద పశువుల సంత. వీలైనంత వరకు షూట్ చేసుకొస్తాను. మీరు మాత్రం మా వీడియోని ప్లీజ్ సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబర్స్ అసలు రావట్లేదు. చాలా అంటే చాలా చాలా కష్టపడుతున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. వీడియో అయితే చూడండి, చాలా చాలా బాగా వస్తుందని అనుకుంటున్నాను. మ్యాక్సిమం సంత అంతా కవర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మనకి ఈ రాజుల అలమండ సంతకి రావాలంటే కనుక చాలా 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 మార్గాలు ఉన్నాయి. ఇప్పుడంటే నేను వచ్చే రూట్ని బట్టి మీకు ఇప్పుడు చెప్తాను అనమాట. ఇప్పుడు నేను వచ్చింది విశాఖపట్నం రోడ్డు. మనం విశాఖపట్నం నుంచి రావచ్చు. విశాఖపట్నం నుంచి కొత్త వలస డైరెక్ట్గా అలమండ విజయనగరం బస్సులు ఉంటాయి. అలాగే అనకాపల్లి రూట్ నుంచి కూడా బస్సులు ఉంటాయి. అదేవిధంగా కొత్త వలస నుంచి ఇంకా కంటిన్యూ కొత్త వలస తర్వాత వస్తుంది అనమాట అలమండ. అలా కాకుండా విశాఖపట్నం నుంచి ఇప్పుడు ఇదంతా ఈ రోడ్డుకి ఇలా వస్తుంది. ఇలా కాకుండా ఏంటంటే విజయనగరం నుంచి వేరే రూట్ ఉంటుంది, ఎస్కోట్ నుంచి వేరే రూట్ ఉంటుంది అనమాట. మామూలుగా ఈ సంత ఏంటంటే మనకి ఉత్తరాంధ్రలోనే చాలా పెద్ద సంత అనమాట. సుమారుగా 4-5 జిల్లాల సంత అనమాట. ఇటు శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, అటు ఒడిశా, ఇంకా అలా మొత్తం సుమారుగా ఇటు అరకు, ఇలాగా 5 జిల్లాలు, 5-6 జిల్లాల ఇంకా పైనుంచి కూడా చాలా వస్తుంటారనమాట. సుమారుగా 2 కిలోమీటర్ల దూరంలో ఈ సంత అనేది జరుగుతుంది. ఎక్కడ కూడా ఖాళీ ఉండదు. మనకి ఈ సంతలో మంచి మంచి, ఇంతకుముందు తిమరాం సంత వీడియో చేశాను కదా, అక్కడంత ఇదిగా అనిపించలేదు. కానీ ఈ అలమండ సంతలో మాత్రం పశువులు కానీ, తర్వాత గేదెలు, ఆవులు, మేకలు, ఈ కోళ్ళు, తర్వాత ఎద్దులు అన్నీ కూడా చాలా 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 మంచి మంచి రకాలు దొరుకుతాయి అన్నమాట. ఇంకా సంతలో తిరగడానికే మనకు సుమారుగా గంటన్నర 2 గంటల టైం పడుతుంది. నేనేంటంటే చాలామంది ఏంటంటే తమ్ముడు వీడియో తీసేటప్పుడు రేట్లు కూడా కనుక్కో అనేసి చెప్పారు. కానీ ఏంటి సంతలో ఏంటంటే అస్సలు రేట్లు కనుక్కోవడానికి కానీ ఎవరిని ఏదైనా కరెక్ట్గా చెప్పట్లేదు అనమాట, నిజం చెప్పట్లేదు. రేట్లు అది పూర్తిగా జెన్యూన్గా ఎవరు చెప్పట్లేదు అనమాట. వాళ్ళు చెప్పేది ఒక రేటు చెప్తున్నారు, బేరం అప్పుడు సుమారుగా 70% 100% చెప్తే వీళ్ళు మామూలుగా 60%కి అలాగ అడుగుతున్నారు అనమాట. అంటే 100 రూపాయలు చెప్తే అలా కాకుండా 40 రూపాయలకి, అదే 60 రూపాయల నుంచి అలాగా స్టార్ట్ చేస్తున్నారు అనమాట. అలాగే ఆ పర్సంటేజ్గా వస్తున్నాయి. రేట్లు అయితే మాత్రం బాగానే ఉన్నాయి ఈ వారం అంతా కూడా. అందులో ఏంటంటే ఒక్కొక్క సెక్షన్ ఒక్కొక్క సెక్షను ఒక్కొక్క పక్కన ఉంటుంది అనమాట. ఒక పక్కనంతా ఆవులు, ఇంకొక పక్క అంతా దూడలు, ఇంకో పక్క అంతా ఎద్దులు, ఇంకో పక్క అంతా గేదెలు, అలా దేనికదే ఒకదానికొకటి ఏది సంబంధం లేకుండా అంటే అన్నీ విడివిడిగా ఉంటాయన్నమాట. అది అయిపోగానే ఆ పక్కకు ఇంకా మామూలుగా బజార్ ఉంటుంది అనమాట. ఇంట్లోకి కావాల్సిన సామాన్లు అవన్నీ కూడా ఆ బజార్ అనేది ఉంటుంది. అలా కాకుండా ఇంకొంచెం ఆ పక్కకి వెళ్ళిపోతే నాటుకోళ్ళ సంత, నాటుకోళ్ళు కూడా చాలా చాలా మంచి మంచి నాటుకోళ్ళు వస్తాయి. అదేవిధంగా పశువులు ఈ మనకి ఉత్తరాంధ్రలో ప్రసిద్ధిగాంచిన సంత పశువుల సంత ఏదైనా ఉంది అంటే కనుక ఇది రాజుల సంత అంటారు, రాజుల అలమండ సంత అనమాట. మనకి యూట్యూబ్లో రాజుల అలమండ సంత అని కొడితే బోల్డ్ వీడియోలు వస్తాయన్నమాట. చాలా చాలా ఇంతకుముందు మనం కూడా 2 వీడియోలు చేసాం, కాకపోతే చాలా సంవత్సరాలు అయిపోయిందనమాట. సంవత్సరంన్నర దాటేసింది ఆ వీడియోలు చేసి. ఇప్పుడు మళ్ళీ ఈరోజు వెళ్ళాను అనమాట వీడియో చేయడానికి. నేనేంటంటే రేట్లు ఎవరైనా అడిగితే నేను చిన్నపిల్లలాగా అంటున్నాను ఒక్కొక్కరికి, నాకు ఎవరు సరిగా సమాధానం చెప్పట్లేదు, పెద్ద కొనేసినోళ్ళలాగా అడుగుతాండి అన్నట్టుగా చూస్తున్నారనమాట. అలా కాకుండా ఏంటంటే అందుకే అన్నీ కూడా మీకు క్లియర్గా తీసి నేనే వివరించుదామనేసి అనుకున్నాను అనమాట. రేట్లన్నీ ఇప్పుడు ఒక రేట్ చెప్పినా కూడా ఆ రేట్ ఫైనల్ వరకు ఉండదు, ఒక్కొక్క రేటు ఒక్కోలా ఉంటుంది అనమాట. ఆ విధంగా మనకి రేట్లు అంటే పర్టికులర్గా మనకి పశువులు సంబంధించినవి కావాలని అనుకునేటట్టయితే ఆల్రెడీ పశువులు పెంచిన వాళ్ళకి కానీ, పశువులు మేపిన వాళ్ళకి కానీ, గేదెలు, ఆవులు, మేకలు ఇవన్నీ వాళ్ళకి అవగాహన ఉంటుంది కాబట్టి ఏ రకం ఏ జాతి కావాలంటే ఆ రకం జాతులు అన్నీ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. అంతకుముందు ముందు వీడియో పశువుల సంత వీడియో తిమరం చాలా దూరం వెళ్ళి చేశాను. ఆ సంతలో ఏంటంటే అంత స్క్రాప్ టైప్ వచ్చేసాయి అనమాట. పశువులంతా కూడా అంతా రొడ్డ అసలు బాగోలేదు, అంటే కొంచెం కలేబరాల టైప్లో ఏది అంత నిండుగా కనిపించలేదు. కానీ ఈ సంతలో అలా కాదు, ఎద్దులు కూడా మనకి మంచి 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 పొలం పనులు చేసుకోవడానికి ఉపయోగపడే ఎద్దులు సుమారుగా 50,000 నుంచి మనకి 2-3 లక్షల వరకు కూడా ఉన్నాయన్నమాట. నాటు ఎద్దులు ఉన్నాయి, మైసూరు ఎద్దులు ఉన్నాయి, జతలు నాటు మైసూరు కలిపి ఉన్నాయి.
అలా అనమాట. చాలా అంటే చాలా చాలా రకాలు ఉన్నాయి రేట్లు. ఇప్పుడు నేను మామూలుగా ఏదో రేట్ చెప్పేసినా కూడా, వాళ్ళు చెప్పిన రేట్ చెప్పేసినా కూడా అది అలాగా అది నిజం అవ్వట్లేదు అనమాట. అందుకనే ఖచ్చితంగా వెళ్తే ఖచ్చితంగా మనకి పలానా ఆవు కావాలి, గేదె కావాలి, దూడ కావాలి, దున్న కావాలి, ఎద్దు కావాలి అనుకునేటట్టుంటే ఖచ్చితంగా వెళ్ళిన వాళ్ళు ఎవరైనా కూడా తిరిగి అయితే రారు. అది నేను గ్యారంటీగా చెప్పగలను. ఎందుకంటే ఈ సంత అనేది అంత బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఎద్దులు చూసారా, ఇవి సుమారుగా మనకేంటంటే వాళ్ళు చెప్పడం అయితే 1.20 అలా చెప్పారు. వీళ్ళు ఫైనల్గా ఇచ్చింది 65,000కి ఇచ్చారనమాట. వీళ్ళు ఫైనల్గా 65,000కి అనేది ఇవ్వటం జరిగింది. అలాగా ఆ డిస్టెన్స్లో రేట్లు అనేవి అంత మార్జిన్స్తో ఉంటున్నాయి అనమాట. ఇంకా <clears throat> చూసారు కదా, ఇదంతా కూడా ఎద్దులు అనమాట. మనకి ఎన్ని రకాలు ఉంటాయంటే అన్ని రకాల ఎద్దులు ఉంటాయి. చూడండి, అలా చూడండి, సంత కనుచూపు మేరలో సుమారుగా 2 కిలోమీటర్ల మేర ఈ సంత అనేది ఉంటుంది. 2 కిలోమీటర్ల మేర ఉంటుంది అనమాట. ఇంకా మామూలుగా సంత అంతా కానీ ఎవరన్నా చూడడానికి వెళ్ళినా కూడా చాలా జాగ్రత్తగా తిరగాలి పశువుల మధ్యలో. ఎందుకంటే ఏ పక్క నుంచి ఏది బెదిరుతుందో ఏది తంతుందో కూడా తెలీదు, అలా ఉంది. నేను ఇంకా అలాగా నేను ఒక్కడిని వెళ్ళాను కాబట్టి నేనే కెమెరా పట్టుకొని అలాగా తిరిగాను అనమాట. కొన్ని కొన్ని దిక్కుల రేట్లు అనేవి అబ్జర్వ్ చేయడం జరిగింది. అది అలాగా ఇప్పుడు ఎద్దుల సెక్షన్ అలా అయిపోతే ఆ పక్కనే మళ్ళీ గేదెలు అనమాట. గేదెలకైతే మాత్రం నల్లగా రావడానికి ఫుల్గా అక్కడ పక్కన చెరువు కోన ఒకటి ఉంటుంది. అక్కడ ఫుల్గా స్నానం చేయించి దానికి స్నానం చేయించి ఫుల్గా ఆయిల్ రాసేస్తున్నారు. అంటే ఆయిల్ రాస్తే ఏంటంటే చాలా బ్లాక్గా కనిపిస్తాయి అన్నమాట. కానీ ఖచ్చితంగా పశువులు కొనాలనుకుంటే కనుక ఆ పశువుల గురించి బాగా తెలిసిన వాళ్ళు బేరగోళ్ళు ఉంటారు మనకి, మన ఊర్లో కానీ ఆ పక్క ఊర్లో కానీ ఎవరైనా వాళ్ళకి ఒక 400 500 పోతే పోనీ కానీ వాళ్ళైతే మంచి జాతి ఎంచుతారనమాట. తెలిసి తెలియకుండా వెళ్ళి కొనే కన్నా వాళ్ళు ఏంటంటే తోక చూస్తారు, ముడ్డు చూస్తారు, కాలు చూస్తారు, మూతి చూస్తారు, కొమ్ములు చూస్తారు, పలానా పలానా ఉండాలి, పలానా పలానా దీనిగా ఉండాలి అనేసి ఆ రకంగా చూస్తారనమాట. తెలియకుండా కొంటే దెబ్బ అయిపోతాం అనమాట. ఎందుకంటే కొన్ని తెలియకుండా వెళ్ళి కొనేస్తే కొన్ని పాలు గట్టిగా పడతాయి, కొన్ని రొమ్ములు వంపుగా ఉంటాయి, కొన్ని పాలు తీయలేమన్నమాట. అలాగా అలా చాలా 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 అందులో ఎంచడానికి చాలా ఉంటాయన్నమాట. వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ సంతకు వచ్చిన అందరూ కూడా ప్రతి రైతు కూడా ఇందులోనే మొదటి నుంచి కూడా ఇందులోనే పండిపోయి ఉంటారు కాబట్టి వాళ్ళకనేది అవగాహన ఉంటుంది అనమాట. అందువల్ల ఏంటంటే బేరాలు అనేవి ఆచితూచి కొంటూ ఉంటారు. ఏంటంటే మనకు బేరం నప్పుకుంది, బేరం నప్పేసింది అనుకునేటప్పుడు ముందు ఒక 50 100 చేతులు పెట్టేస్తారనమాట. అది తీసుకుంటే కనుక బేరం ఫైనల్ అయిపోయినట్టే.
ఏంటంటే ఈ వాయిస్ అనేది అక్కడ ఆ దొంబిలో ఆ జనంలో ఫుల్గా వాయిస్ అనేది వినిపించేది కాదు. మన దగ్గర మైకులు కూడా లేవు కాబట్టి నేను ఈ వాయిస్ ఓవర్ అనేది వేరేగా ఇవ్వడం జరుగుతుందన్నమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, అర్థం చేసుకోగలరని అనుకుంటున్నాను. కానీ ఇంకా నేను ఇంకా కొత్త కాబట్టి ఇంకా కొంచెం మైకులు ఇవన్నీ కొనుక్కోలేదు, కొంటాను. ఇంకా మనకి ఏంటంటే the revenue అది కూడా ఇంకా అంత ఇంక్రీజ్ అవ్వలేదు కాబట్టి ఇంకేది కొనలేకపోతున్నాను. అన్నీ కొనుక్కొని ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. దీని తర్వాత కూడా ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తున్నాయి, ఇంకా అప్లోడ్ అయితే చేయలేదు. కొన్ని కొన్ని ఆవులు అయితే <laughs> సంతలోనే డెలివరీ అయిపోతున్నాయి. అక్కడే పాలు కూడా కొంతమంది పాలు కూడా అక్కడే తీసి అమ్మేస్తున్నారు. ఇప్పుడు చూసిందంతా కూడా మనకి గేదెలు చూస్తారు కదా, ఇక ఇదంతా కూడా ఆవులది ఉంటుంది అనమాట, ఆవుల సెక్షన్ అనేది. ఇంకా చూసారా, కన్ను చూపు మేరలో ఎక్కడ కూడా ఖచ్చితంగా ఈ రాజుల అలమండ పశువుల సంతకు వెళ్తే గనక ఖచ్చితంగా మనం ఏదో ఒక దాన్ని కొనుక్కొనే వస్తాం. అదేవిధంగా అమ్మాలనుకుంటే కూడా ఖచ్చితంగా అక్కడికి వెళ్ళాక సేల్ అయిపోతాయి. ఎందుకంటే అంత పెద్ద సంత, జనం కూడా అంతమంది జనం వస్తారనమాట. 5 జిల్లాల పక్క రాష్ట్రాల నుంచి కూడా ఒరిస్సా, ఇక్కడ నుంచి కూడా పెద్ద పెద్ద ఇగో చూసారా ఈ కంటైనర్లు, ఈ జీపులు ఇవన్నీ కూడా కొన్ని వెంటనే తోసేస్తారు, ఇందులోకి ఫుల్గా ఎక్కించేస్తారనమాట. ఇవన్నీ ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంటాయి. మనకి ఈ పార్కింగ్ ప్లేసే సుమారుగా ఒక ఎకరం ప్లేస్లో ఉంటాయన్నమాట. రోడ్డు సైడ్ కానీ ఈ పక్క నుంచి కానీ ఇవన్నీ కూడా ఇందాక మీకు వచ్చినప్పుడు చూపించాను కదా స్టార్టింగ్లో, ఫుల్గా ఉన్నాయన్నమాట. అలా ఆ పక్కకి వెళ్ళిపోతే మనకి నాటుకోళ్ళు అనమాట. నాటుకోళ్ళు కూడా మనకి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద పెద్ద పందెం పుంజులు, మనకి కూర పుంజులు అన్నీ ఉంటాయి అక్కడే. అన్నీ కూడా అంటే వాళ్ళు చెప్పిన దానికి మనం క్యాల్కులేట్ చేసుకొని ఇది ఇంతకి తీసుకోవచ్చు, కూరకైతే కనుక ఇది ఇంత బరువు ఉంది, ఇంత కూర పడుతుంది, కేజీకి ఇంత రేటు ఉంది, ఆ విధంగా ఆలోచించుకొని తీసుకోవాలన్నమాట. పందెం పుంజులు అయితే కనుక రేట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి పందెం పుంజులు కూడా బాగానే వచ్చాయి. ఈ సెక్షన్ అంతా ఒక పక్కకు వచ్చేస్తుంది, ఈ నాటుకోళ్ళు అన్నీ కూడా ఒక పక్కకు వచ్చేస్తాయి అన్నమాట. ఇదంతే అంటే రెండు పక్క పక్కనే ఉంటాయి, కాకపోతే ఆ పశువుల దాంట్లో ఇది కలవదు, అలా కాకుండా వేరేగా ఉంటుంది అనమాట. కానీ ఖచ్చితంగా సంత అయితే చూడాల్సిన సంత. ఎందుకంటే ఆ లోపలికి వెళ్తే ఇంక అందులో లీనమైపోతున్నట్టు, దేన్ని చూడాలో తెలియదు, ఏ ఆవును చూడాలో తెలియదు, ఏ గేదెను చూడాలో తెలియదు, ఏ ఎద్దుని చూడాలో తెలియదు, అంతలా ఉంటుంది ఆ సంత అనేది. కానీ కేర్ఫుల్గా ఉండాలి. కానీ కొన్ని కొన్ని బెదిరితే కనుక కాలు మట్టేసినా చేసినా ఇంకా ఏలే లేచిపోతూ ఉంటాయి, అంత జాగ్రత్తగా ఉండాలి. పోయినసారి నేను వెళ్ళినప్పుడు అయితే తాడు పెద్ద ఉండేది, ఇప్పుడు మరి కనిపించలేదు ఈ వారం. తాడు పెద్ద అక్కడే ఇంకా గట్టిగా హడావిడి చేసేస్తుండేది ఆ సంత అంతాను.
మనకి ఈ సంతకి ఆడోళ్ళు మగోళ్ళు అందరూ కూడా వస్తారనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత ఒక పక్కకి వేరేగా మార్కెట్ ఉంటుంది, అంటే ఇంటికి సంబంధించిన కూరగాయలు కానీ సామాన్లు కానీ అలాంటివన్నీ. అదైతే తీయలేదు, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి. అది రొటీన్గా ఎక్కడైనా ఉండేదే కదా. చూడండి మనకు బాతులు కూడా వచ్చాయి, ఇందులో బాతులు వచ్చాయి. ఇక ఈ పుంజు చూడండి ఎంత పెద్ద పుంజు అని తెలుసా, 2500కి వెళ్ళింది ఈ పుంజు. చాలా అంటే చాలా బరువు ఉంది, చాలా చాలా ఎత్తు ఉంది ఇది. 2500కి సేల్ అయింది. అలాగే ఆ పక్కన మనం ఇంటి దగ్గర పెంచుకోవాలనుకుంటే కనుక మంచి చక్కటి చిన్న చిన్న బాతు పిల్లలు ఉన్నాయి. చాలా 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 క్యూట్గా ఉన్నాయి బాతు పిల్లలు. అలాగే ఇక ఇవి ఈ గిన్నె కోళ్ళు కానీ, అలాగే ఏంటంటారు ఇవి, ఈమ కోళ్ళ పేరు నాకు ఐడియా రాలేదు. అలాగే చూసారా, ఇవన్నీ కూడా ఒక పక్క ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఒక పక్క ఉంటాయి. అలాగే మనకి గేదెలకు కావాల్సిన పలుపులు, పన్నులు, ఇవి పలుపులు, తాళ్ళు ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే చేపలు పట్టుకోవడానికి వాళ్ళు అన్నీ కూడా ఈ సంతలో అన్నీ కూడా చాలా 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 మంచి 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 ఐటమ్స్తో ఈ సంత అనేది చాలా చక్కగా జరుగుతుంది. అలాగే ప్రతి సోమవారం ఎవ్రీ మండే ప్రతి సోమవారం ఈ సంత అనేది జరుగుతుంది అనమాట. చూసారా, మనకి ఏంటంటే గేదెని అక్కడ కొనుక్కుని కూడా ఇంకెంటనే ఈ తోలుకోవడానికి నులకర్ర కర్రలు అంటే ఎదురు కర్రలతో తయారు చేస్తారు. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. మనకి ఈ కన్నెలు కూడా చూడండి, రంగురంగుల కన్నెలు ఉంటాయి. అలాగే మెడలో కట్టుకోవడానికి గంటలు ఉంటాయి. అలాగే దిష్టి తాలుకున్న నల్ల తాళ్ళు ఉంటాయి. ఇంకా A to Z అన్నీ మనకి ఈ సంతలోనే ఉంటాయి అన్నమాట. అదే ఈ ప్రతి సంతలో ఉంటాయి కానీ ఇక్కడ చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సంత ఎంత పెద్ద భారీ సంత అంటే ఖచ్చితంగా ఒక మంచి సంత చూపించావు బ్రదరు అంటారనమాట. ఎవరు వచ్చినా కూడా మంచి సంత చాలా బాగుంది అంటారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే రేట్లు కనుక్కోవడానికి మాత్రం ఆ జనాలు వినిపించేది కాదు, అడిగినా కూడా కొంతమంది చెప్పేవారు కాదు, కొంతమంది చెప్పినా కూడా సరిగా వినిపించేది కాదు. మనకేంటంటే దీంతో తీయడం వలన వాయిస్ అనేది సరిగా వినిపించేది కాదు. అందువల్ల ఏంటంటే మీరు అర్థం చేసుకోగలరని కోరుకుంటున్నాను. ప్లీజ్ రిక్వెస్ట్. ఓకేనా ఫ్రెండ్స్, నాకు వచ్చినంతలో, ఎందుకంటే నేను పెద్దగా చదువుకోలేదు, అంతకుముందు కూడా చెప్పాను, నేను ఓన్లీ 9వ తరగతి వరకు చదివాను. నాకున్న మేరలో వీడియోస్ చేస్తాను. ప్లీజ్ అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.